Hello guys, welcome to Vinnu vlogs. ఈరోజు సరదాగా సాయంత్రం అలా షికారుకి వెళ్దామని చెన్నై షాపింగ్ బజార్ అని చెప్పేసి వెళ్ళామండి. అక్కడ ఏ వస్తువు కన్నా 150 రూపీస్ అంట. సో ఏమేమి ఉన్నాయా అని అలా చూసాను. సో మొత్తం ఇంటికి సంబంధించినవి, పిల్లలకి సంబంధించినవి, ఆడుకునే వస్తువులు అన్నీ అయితే అక్కడ ఉన్నాయి. ఇన్ని వస్తువులన్నీ ఒకే దగ్గర చూస్తే అస్సలు ఆగగలమా కొనకుండా? ఎందుకో ఈ హాట్ బాక్స్ చూడంగానే కలర్ బాగా నచ్చేసింది. ఇందులో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి షాపింగ్ బజార్స్ చూసినప్పుడు నాకు ఒక డౌట్ అయితే వస్తుంది. ఎలాగో 150 రూపీస్ పెడతారు, లేదంటే 100 రూపీస్ అని పెడతారు. ఆ 1 రూపీ ఒక్కటి మాత్రం ఎందుకు తగ్గిస్తారు అనేది నాకు ఇంతవరకు అయితే అర్థం కాదు. 150 తీసుకుంటారు కానీ చూపించడం మాత్రం 149. 100 రూపీస్ తీసుకుంటారు కానీ 99 వేసింటారు. ఈ ఫ్రేమ్స్ చూసారా ఎంత బాగున్నాయో? వాల్ పోస్టర్స్గా పెట్టుకోవడానికి సీనరీగా చాలా బాగున్నాయి. ఎవరికైనా మనం సింపుల్గా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా సో మనం ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ గిఫ్ట్ అయితే చాలా క్యూట్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అని అనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.